నాకు ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం. నేను చిన్నప్పటి నుంచి కూడా ఆంజనేయుడి గురించి విన్నాను. ఆయన యొక్క కథలు చాలా వినేటటువంటి వాడిని. రామాయణం అంటే కూడా నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా నేను ఆంజనేయుడి యొక్క భక్తుని. ఎందుకోసం అంటే ఆంజనేయుడు మహాబలశాలి, అంటే ఆయనకు చాలా బలం ఉంటుంది. అదేవిధంగా భయమున్న వాళ్ళు ఆంజనేయ స్వామిని తలుచుకుంటే భయం వెళ్ళిపోతుంది అని నాకు చిన్నప్పటి నుంచి కూడా చాలా నమ్మకం. అంటే చిన్నప్పటి నుంచి కూడా నేను కొంచెం అంటే దయ్యాలన్నా భూతాలన్నా కొంచెం భయపడేవాడిని. అంటే ఊర్లలో అనుకునేటటువంటి వాళ్ళే కదా, ఇక్కడ దయ్యం వస్తుంది అక్కడ దయ్యం వస్తుంది అని. అందుకోసం చిన్నప్పుడు దయ్యాలంటే చాలా భయపడేవాడిని. కాబట్టి మా వాళ్ళు చెప్పేవాళ్ళు, అంటే ఆంజనేయ స్వామిని తలుచుకుంటే ఏ దయ్యాలు భూతాలు రావు అని చెప్పడం వల్ల చిన్నప్పటి నుంచి కూడా నా యొక్క మనసులో పడిపోయింది. అంటే ఆంజనేయుడు అంటే చాలా మహాబలశాలి కాబట్టి స్వామిని తలుచుకోవాలి, ఏ దయ్యాలు భూతాలు అనేటటువంటివి రావని చెప్పి నేను చిన్నప్పటి నుంచి కూడా ఆంజనేయ స్వామిని చాలా భక్తితో కొలిచేటటువంటి వాడిని. ఇంకా నా యొక్క మెడలో ఆంజనేయ స్వామి మెడ అది తాయెత్తులు కూడా వేసుకునేటటువంటి వాడిని. చిన్నప్పటి నుంచి కూడా ఆంజనేయ దండకం కానీ హనుమాన్ చాలీసా కానీ మంచిగా చదువుకునేటటువంటి వాడిని. మరి పెద్దగా అయ్యే కొద్దీ కూడా మంచిగా రామాయణం గురించి తెలుసుకున్నాను. అంటే రామునికి హనుమంతుడు ఎంతో సహాయం చేశాడు రామాయణంలో. అదేవిధంగా హనుమంతుడు లేకపోతే రామాయణమే లేదు. ముఖ్యంగా అంటే శ్రీరాముడు సుగ్రీవునితో స్నేహం కుదుర్చుకున్న తర్వాత హనుమంతునికి శ్రీరామునికి పరిచయం ఏర్పడుతుంది. అప్పుడు హనుమంతుడు రాముని కొరకు ఏం చేయడానికైనా సిద్ధపడతాడు.
అంటే హనుమంతుడు ఒక బలశాలి కాకుండా న్యాయం వైపు, ధర్మం వైపు నిలిచినటువంటి వాడు హనుమంతుడు. మరి మొదట సీతాదేవిని రావణాసురుడు అపహరించిన తర్వాత మరియు ఎవరు కూడా సీతాదేవి ఎక్కడ ఉందో కనిపెట్టలేనటువంటి పరిస్థితిలో కూడా అందరూ హనుమంతుని మీద భారం వేస్తారు. అంటే అప్పుడు జాంబవంతుడు చెప్తాడు, సీతాదేవిని కల కనిపెట్టగలిగినటువంటి వారు ఎవరు లేరు. అంత ధైర్యం, అంత బలం ఉన్నటువంటి వాడు ఎవరంటే హనుమంతుడు ఒక్కడే. హనుమంతుడు ఏదైనా అనుకుంటే దాన్ని తప్పక చేస్తాడు అనేటటువంటిది జాంబవంతునికి తెలుసు. కాకపోతే హనుమంతుని బలం హనుమంతునికి తెలియదు, అంటే వేరే వాళ్ళు చెప్తే తెలుస్తుంది. అదేవిధంగా వానర సైన్యం అంతా కూడా జాంబవంతుడు, హనుమంత నీవైతేనే ఈ పనిని సాధించగలవు, నీవైతేనే సీతమ్మ జాడను కనుక్కుంటావు అని చెప్పి చెప్పడం వల్ల హనుమంతుడు లంకకు వెళ్ళడం జరుగుతుంది. లంకకు వెళ్ళి రావణాసురుని దగ్గర చెబుతాడు, ఇప్పటికైనా మించిపోయినది లేదు, సీతమ్మ తల్లిని రాముని దగ్గరకు పంపిస్తే ఎలాంటి యుద్ధాలు అనేటటువంటివి జరగవు అని చెప్పినా కూడా రావణాసురుడు మూర్ఖత్వంతో సీతాదేవిని పంపించాడు. మళ్ళీ సీతాదేవిని కలిసి హనుమంతుడు మరి రాముడు ఇచ్చినటువంటి ముద్రికను చూయించి, నేను రామదూతనమ్మ, నా పేరు హనుమంతుడు అని చెప్పి ముద్రికను చూయించడం వల్ల సీతాదేవి నమ్మడం జరుగుతుంది. అప్పుడు కూడా ఆంజనేయుడు అంటాడు, అమ్మ సీతమ్మ, నువ్వు ఇక్కడ ఉండే కష్టాలు పడవలసిన అవసరం లేదు, ఇప్పటికైనా నా భుజాల మీద తీసుకొని రాముని దగ్గరికి వెళ్తాను, వీళ్ళెవ్వరు కూడా నన్ను ఏం చేయలేరని సీతాదేవి దగ్గర హనుమంతుడు చెప్తాడు. అప్పుడు సీతాదేవి చెప్తుంది, నా రాముడు చాలా గొప్పవాడు, మా వైపు ధర్మం ఉంది, నా రాముడే ఇక్కడికి లంకకు రావాలి, వచ్చి రావణాసురుని సంహరించాలి, అప్పుడు నా రాముని వెంటనే నేను అయోధ్య వస్తానని సీతాదేవి హనుమంతునితో చెబుతుంది. అప్పుడు హనుమంతుడు కూడా సంతోషిస్తాడు. మరి అక్కడి నుంచి మరి లంకను చూద్దామని వెళ్ళినప్పుడు రావణాసురుడు హనుమంతుని తోకకు బట్టగట్టి అదేవిధంగా తోకను అంటించడం జరుగుతుంది. అప్పుడు హనుమంతుడు మొత్తం కూడా లంకను అంటిస్తాడు. తర్వాత హనుమంతుడు మళ్ళీ లంకను మొత్తం అంటించిన తర్వాత తను కొంచెం బాధపడతాడు. అంటే అశోకవనాన్ని మొత్తం కూడా అంటించాను కదా, మరియు సీతమ్మదేవి అక్కడ ఉన్నది, మరి సీతమ్మదేవికి ఏమన్నా అయిందా అని మదన పడతాడు. అప్పుడు మళ్ళీ హనుమంతుడు అనుకుంటాడు, సీతాదేవి మహాప పతివ్రత, ఆమెకు ఏం కాదు, అగ్నిదేవుడు ఆమెను దహించడు అని తన యొక్క మనసుకు సమాధానం చెప్పుకుంటాడు. అంటే హనుమంతుడు ఎంతో బలశాలి. సూర్యున్ని మింగనీకి వెళ్ళినటువంటి వాడు హనుమంతుడు, అంత గొప్పవాడు. మనం ప్రతిరోజు కూడా హనుమంతుని నామమును జపించాలి. ఆంజనేయ దండకం చదువుకోవాలి, హనుమాన్ చాలీసాను చదువుకోవాలి. ఆ విధంగా చదవడం వల్ల మనకు కష్టాలు కానీ బాధలు కానీ మరి ఏవి లేకుండా వెళ్ళిపోతాయి వాటంతలకవి. మనకు ధైర్యం అనేటటువంటిది కలుగుతుంది. మరి అదేవిధంగా రాముని దగ్గరికి వెళ్ళి సీతాదేవిని కనుగొన్నానని చెప్పడం, మరియు శ్రీరాముడు, ఆంజనేయుడు వీళ్ళందరూ కలిసి రావణాసురునితో యుద్ధం చేయడం, రావణాసురుడు చనిపోవడం. మరి రాముడు అడుగుతాడు, ఇంతమందికి నేను ఇంత బహుమానాలు ఇస్తున్నా కదా, మరి నీకేం బహుమానం కావాలని ఆంజనేయుని అడిగినప్పుడు ఆంజనేయుడు నాకేమి బహుమానాలు వద్దు స్వామి, నీ యొక్క హృదయంలో నాకు స్థానం ఉంటే చాలు, నీవే నాకు సర్వస్వం, నీవే నా లోకం అని ఆంజనేయుడు శ్రీరాముని మీద భక్తిని చాటుతాడు. అంటే ఈ లోకంలో రాముణ్ణి ప్రేమించినంతగా ఆంజనేయుడే ఎక్కువగా రాముణ్ణి ప్రేమిస్తాడు. ఈ లోకంలో మరొకరు లేరు. ఆంజనేయునంత ప్రేమ రాముని మీద ఈ లోకంలో ఎవ్వరికి లేదనే చెప్పాలి. తన యొక్క హృదయంలోనే సీతారాములను చూయించినటువంటి వాడు హనుమంతుడు. గొప్ప బలశాలి, గొప్ప ధైర్యశాలి, గొప్ప భక్తుడు కూడా. అటువంటి ఆంజనేయుని మనం ప్రతిరోజు కూడా తలుస్తూ ఉంటే మన యొక్క కష్టాలు కానీ బాధలు కానీ అన్నీ తొలగిపోతాయి. జై హనుమాన్, జై జై హనుమాన్.